బాబాయ్, ఎలా ఉంది జగన్ గారి పరిపాలన?
జగన్ గారు ఇప్పుడు జగన్ పార్టీ, నేను జగన్ గారి పరిపాలన బాగుంది, అన్ని బాగా దొరుకుతుంది. పింఛన్ ఇచ్చారు. ఇదివరకు 60 సంవత్సరాల కంటే 60 సంవత్సరాలు పింఛన్ పెట్టాడు. పింఛన్ ఇస్తున్నాం, పింఛన్ చక్కగా బతుకుతున్నాం. అది లెక్క.
సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి.
ఏ క్లాస్ అందుతుంది, నాకు అందుతున్నాయి, మా మనవాళ్ళకి అందుతున్నాయి. అది లెక్క.
ప్రస్తుతం రాష్ట్రానికి ఎవరు అవసరం ఎక్కువ ఉందంటారు?
విడిదే ఈడిదే ఉంటుంది. నెక్స్ట్ ప్రోగ్రాం కూడా ఈయన జగన్ ఉంటుంది. అది వచ్చే జగన్ గారు ఉంటారు.
వచ్చే టైం కూడా వైఎస్ జగన్ గారే. ఓకే.
మన అభిమానం కాబట్టి నేను చెప్తున్నా. ఏరియా అభిమానం ఎట్లా ఉంటుందో చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని తలపిస్తానన్నారు, అలా ఉందంటారా?
రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన టైప్ అయ్యారు, ఈయన టైప్ అయ్యారు, అది లెక్క. అది
మొన్న తెనాలి సభలో వైఎస్ జగన్ గారు 175కి 175 స్థానాలు పోటీ చేసే
అన్నాడు ఆయన. ఇప్పుడు లారీ తోలుతున్నాను నేను, వెళ్తే 10 మంది ప్యాసింజర్ ఎక్కుతారని నేను అనుకున్నా. ఎక్కలేదు అనుకోండి, ఏం లేదు. ఆయన ఊహాదానం ఏంటంటే వస్తాయి, నేను అబద్ధం పథకాలు చేశాను, అన్నీ చేశాను కాబట్టి నేను మనుషుల మాట చెప్పుకున్నానని చెప్పాడు. అది లెక్క. అంతే అంతే కదండి. ఇప్పుడు లారీకి వెళ్తున్నా, 10 రూపాయలు వస్తాను వెళ్తున్నా, ఎక్క రావట్లేదు, దాన్ని ఇది అనుకుంటాం. ఆయన పథకాలు పెట్టారు కాబట్టి నా దీని మీద వస్తుంది అని చెప్పి ఫైట్ చేస్తున్నాడు.
నమ్మకం ఉంది,
పింఛన్ వచ్చిందిగా, పింఛన్ పెట్టుకున్న పింఛన్ వచ్చింది. ఓకే,
మీకు అన్ని బాగానే ఉన్నాయి గవర్నమెంట్.
అన్నీ ఏ క్లాసులు ఉన్నాయి, మందులు ఇస్తున్నారు షుగర్ బిళ్ళలకి, మొత్తం మొత్తం ఇస్తారు.
వాలంటీర్ వ్యవస్థ అంతా బాగానే ఉంది.
బాగుంది, వస్తుంది, పింఛన్ ఇస్తుంది, మా షుగర్ బిళ్ళలు వస్తుంది, చెక్ చేస్తున్నారు. కళ్ళజోడు ఇచ్చారు మొన్న, అది కళ్ళజోడు, అది లెక్క. బాగా చూస్తున్నారు. ఓకే.
అది
ఈ 4 ఏళ్లలో వైఎస్ జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది బాగుంది, బాగుంది. పేదవాళ్ళకి అందరికి ఇల్లు వచ్చినాయి, పేదవాళ్ళకి అందరికి ఇల్లు వచ్చినాయండి. బాగున్నారు, బాగున్నారు జనం బాగుంది.
పింఛన్ అందుతున్నాయి ముసలోళ్ళు అన్న.
ఇంటింటి తెచ్చి వచ్చేస్తున్నానండి. బాగా జరుగుతుంది, బాగా జరుగుతున్నాయి.
సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి.
ఎవడో గిట్టనోళ్ళు మాట్లాడతారు కానీ బాగా ఉంది.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రానికి ఎవరు అవసరం ఎక్కువ ఉందంటారు?
ఈయనే బాగుందండి, ఈయన బాగుంది. మనకు జనం తిరిగి పడిపోతున్నారు. జనం జగన్ బాబుదే బాగుంది, బాగుంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన బాగుందా, ఈయన పరిపాలన బాగుందా? మీరు
జగన్ బాబుది అందరిది బాగుంది, ఇద్దరిది బాగుంది.
ఓకే. పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం?
ఏం మాకు తెలియదండి ఆయన సంగతి. మేము కాపులేం కానంటే మాకు తెలియదు,
కాపులే కానీ పవన్ కళ్యాణ్ తెలీదా?
మాకు తెలియదు.
ఓకే.
ఎక్కడ ఉన్నాడో ఏమో తెలియదు మనకు తెలియదు.
అలానే చిరంజీవి గారు తెలుసా?
ఏం మాకేమో తెలియదు. తెలుసు, ఆయన తెలుసులే, ఆయన తెలుసు.
ఆయన కూడా తెలీదా? సినిమాలు చూస్తూ ఉంటాను.
మాది దిగి తాలూకు అండి, పెదకాళ్ళిపోయింది చలపల్లి దగ్గర.
ఏ ఊరండి? పెదకళ్ళేపల్లి.
జనసేన TDP కలిసి వచ్చినా కానీ వైఎస్ జగన్ గారిదే ప్రభ.
జగన్ అంటే మాకుంది, మా కడుపులో మా ఆవిడ నెంబరేనండి. అది 8వ వార్డు నెంబర్. మాది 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 మాత్రం ఇదే. మేము ఆడికి భయపడిపోయిన ఉండదు.
నియోజకవర్గ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
వాళ్ళు ఏంది మాకు బాగానే ఉంది, మాకు అన్నీ బాగానే ఉంది, అందరు బాగానే.
లేదు. ఎమ్మెల్యే గారు అంతా అందుబాటులో.